కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బలివాడ కాంతారావు గారు రాసిన శిశు విక్రయం. నెల రోజుల నుంచి పని కోసం తిరుగుతున్న మొగుడు పట్నం పొలిమేరలోనున్న పాకలో కాలు పెడుతూ పని దొరికిందన్నాడు. పెళ్ళానికి ఎంత చల్లని కబురు. మొగుడు మాటల్ని పొడిగిస్తూ యాభై రూపాయలు లంచం ఇవాళ పొద్దు తిరక్కుముందు ఇస్తేనే అన్నాడు. యాభై రూపాయలు, అమ్మో అంత డబ్బే! ఆకలితో అలమటించిపోతున్న ముగ్గురు పిల్లల గోడు, తన అటమటింపు, నోటిలో చీకటిలో మంచినీరు పోసుకొని నిద్రపోయిన రాత్రులు, ఈ హృదయక్షోభ ఉత్తేజితురాల్ని చేసి చప్పున నే తెస్తానుండు అంటూ బిడ్డను చంకనెత్తుకొని బయలుదేరింది. కొద్దిగా మీదకి లేచిన వేసవి సూర్యుడు అప్పుడే కోపం కూడిన చూపులను కురిపిస్తున్నాడు. నడుస్తూనే భుజం మీద బిడ్డను వేసుకొని నిమురుతూ మళ్ళీ మళ్ళీ అనుకుంది, యాభై రూపాయలు అంతే. ఎదురుగా కనిపించిన వీధి మేడలమయం. ముఖం తేజోవంతమైంది. ఉబుకుతున్న ఆశాతరంగాలతో మొదటి మేడ చేరగానే చేరవేసింది తలుపు. పిలిస్తే ఏమనుకుంటారో, ఇంట్లో ఏ గొడవ లేదు, వీళ్లకు పిల్లలు లేరేమో, నా బిడ్డ ఎన్ని యాభైలకు వారసులవుతాడో. పిలుస్తానని రెండో మెట్టు మీద కాలు వేసేసరికి కుయ్యమన్న కేక ఏడుపులాగా వినిపించింది. తన బిడ్డ ఏడుపు కాదది. గబగబా మెట్లు దిగి మళ్ళీ వెనక్కి చూడలేదు. పొడుగ్గా లావుగా ఉన్న పక్కింటి యజమాని నోట్లో సిగరెట్తో పైకి రాగానే ఆయనతో తన భర్త ఫ్యాక్టరీలో కూలీలు హెచ్చయ్యారని, నెల రోజుల క్రితం తొలగించిన రెండు వందల మందిలో ఒకడని, అప్పట్నుంచి కుటుంబం పడుతున్న కష్టాల్ని మొదటగా చెప్పాలన్న ఉబలాటంతో దగ్గరికి వెళ్తూ ఉండగానే ఆయన అణా మీదకు విసిరేసి లోనికి పోయాడు. ఎదురుగా పడ్డ అణా వైపు తన బిడ్డ వైపు పదే పదే చూసుకొని కదిలినా ఆ అణ అయస్కాంతంలా ఆమెను ఆకర్షిస్తోంది. పట్టుకుంది, పారేసింది. నాలుగడుగులు వేసి ఆ బాబు దయతో ఇచ్చాడు, నేను అడుక్కోలేదే, తీసుకోకపోతే పాపం. చేత అణాతో ఆ పక్క ఇంటిలో కస్సుబుస్సులాడుకుంటున్న మొగుడు బెళ్ళం వైపు చూసి, నా బిడ్డను పెంచడం చేతకాక పాడు చేస్తారు, నేనెప్పుడైనా చూడాలని వస్తే గుమ్మం కూడా ఎక్కనివ్వరు, వద్దొద్దు. ఈ మనసులో మాటలు మనసులోనే ఉన్నాయి. ఇంతలో ఆ ఇంటావిడ ముష్టి ముష్టి ఎప్పుడూ ముష్టి, వెధవ ముష్టి, గవర్నమెంట్ని అనాలి, అడుక్కోవడం లేకుండా శాసనం ఒకటి వేగంగా తగలబడరాదు. అడుక్కోవడానికి రాలేదమ్మా, తలెత్తకుండా అంటే మళ్ళీ వడగళ్ళ వానలా, మరెందుకు తగలడ్డావు ఇక్కడికి?
జవాబు తెలిసినా ప్రయత్నించినా చెప్పలేని ప్రశ్న అయిపోయింది. వెనుతిరిగి పరుగులాంటి నడకతో రోడ్డు వైపు నడిచింది. సంతకు మనుషులు రిక్షాల మీద బండ్ల మీద వెళుతున్నారు. నడిచేవాళ్లు ఎండధాటికి ధీటుగా నడిచిపోతున్నారు. నడుస్తూనే బిడ్డ ఖరీదు యాభై రూపాయలే, ఒక్క యాభై రూపాయలే అని గట్టిగా నలుగురికి వినిపించేటట్లు అరుస్తున్నానని అనుకున్నా అరవలేకపోయింది. ఎవడో పేదవాడు నాకంటే కొద్దిగా ఉన్నోడు కొంటే నా బిడ్డ ఆకలితో చచ్చిపోడు. అడుగులు జోరుగా వేస్తూ సంత బజారు చేరింది. ఎండంతా మరిచిపోయి మనుషులు కుప్పలు తెప్పలుగా బేరసారాల్లో మునిగిపోయున్నారు. పిల్లల ఆట వస్తువులు. నా బాబుకొక్కటి ఆడుకోవడానికుంటే, ఆహా తీపి తీపి మిఠాయి నా బాబు నోటిలో ఒక్కటి పెడితే. బజారు నడిబొడ్డున బట్టల దుకాణం చూడగానే ఒళ్ళంతా ఆశతో నిండిపోయింది. దుకాణదారుడు నిలబడి పెద్ద గొంతుకతో అరుస్తూ చకచక బేరం ముమ్మరంగా కొనసాగిస్తున్నాడు. నా బాబు ఎముకల్ని కప్పాలి, నా బాబుకు సరిపడే జుబ్బా ఎంత బాబు అంది. వెంటనే నాలుగు రకాలు పైకెత్తి ధరలు బట్టల నాణ్యాన్ని వర్ణిస్తూ ఏకరువు పెట్టాడు. పదహారు అణాలకు తక్కువ ఏమీ లేదు. ఒక్కణా కాదు, పదిహేను అణాలు. జనం తోసుకుపోతున్నారు. పక్కనే రొట్టెల దుకాణం. బిడ్డ ఆకలి తీర్చాలి ముందు. ఉన్న ఒక్క అణా పెట్టి చిన్న బన్ను రొట్టె కొని బట్టల దుకాణం వెనుకనే చిన్న కిరాణా దుకాణపు బడ్డీ పక్కన కొద్దిగా నీడ ఉంటే మెల్లగా వెళ్ళి బిడ్డను అక్కడ కూర్చోబెట్టి బన్ను చేతబట్టుకొని చిన్న మెత్తని ముక్క తీసి బిడ్డ నోటిలో పెట్టింది. మిగిలింది మిగతా ఇద్దరు పిల్లలకి. ఆ పాపడు చప్పరిస్తూ చిన్న బోసి నవ్వు వెదజల్లుతున్నాడు. సంతంతా సందడి. దగ్గరే అరుస్తున్న బట్టల దుకాణదారుని ఉత్కంఠం ఏమీ తన మోదాన్ని చెదరగొట్టలేదు. ఒక మూల నుంచి ఎగిరొచ్చి తన చేతిలోని రొట్టెను ఒక కుక్క అందుకుంది. గుండె జల్లుమని గబాలను లేచి కుక్క వెంట పరిగెత్తింది, లేని శక్తి కూడబెట్టుకొని. గంపెడాశతో బజారు దాటే వరకు మనుషుల్ని తోసుకొని దుకాణాలను దాటుకొని ఉరికింది. కుక్క రోడ్డు మీద పడి జాగర్లు వేసుకుని పరిగెడుతుంటే చేసేది లేక బిడ్డ తలుపుతో గబగబా వెనక్కి తిరిగి వచ్చింది. అంత దూరం నుంచే కొడుకు ఎర్రరంగు జుబ్బా పట్టుకొని ఒక చివర నోటిలో పెట్టి నవలడం చూసి చప్పున ఆగినా మళ్ళీ ఆలోచన తట్టడం చేత మెల్లమెల్లగా వెళ్ళి బిడ్డనెత్తుకొని చాటుచాటుగా ఇంకోవైపు వెళ్ళింది. జుబ్బా, ఆ రంగురంగుల జుబ్బా ఆ బట్టల కొట్టు నుంచి తీసుకొని ఉంటాడు. అమ్మకంలో పడి కొట్టు మనిషి చూసుకోలేదు. తాను కోరుకున్నట్టే దేవుడిచ్చాడు. ఎర్రటి జుబ్బా అది తొడిగింది. కొద్దిగా పెద్దదే అయినా తన బిడ్డ ఎముకల్ని కప్పిందిగా. ఇప్పుడు తన పాపడిలా ఉన్నాడు. ఒక్క యాభై ఏమిటి, నా బాబు నవ్వుకు ఎన్ని యాభైలైనా ఇవ్వరు.
ఒక కొట్టుచాటు నిలబడి ఒకే ఒక ముద్దు పెట్టుకుని అటూ ఇటూ చూసింది. ఎవ్వరూ చూడలేదు కదా. ఆ కొట్టువాడి వైపు చూడటానికే అంత కటువుగా ఉన్నాడు. తలుచుకుంటేనే భయమేస్తోంది. అయినా వాడేం చేస్తాడు నన్ను? నా బాబు నేను జుబ్బా దొంగలాడగా చూడలేదుగా. నా బాబుని కొనుక్కున్న మహారాజుకి జుబ్బా లేని బాబునే ఇస్తాను. అప్పుడు జుబ్బా తీసుకెళ్ళి కొట్టువాడికి ఇచ్చేస్తాను. అంతలోనే కొట్టుబాబు కోపమొస్తే క్షమించమని కాళ్ళు పట్టుకుంటాను. ఇప్పుడు బిడ్డ అమ్మకానికి తగినట్టుగా ఉన్నాడు. నల్లని శరీరంపై ఎర్రని జుబ్బ, సన్నని కాళ్ళు చేతులు, కురిడి బాంబు తలకాయ తప్పించి ఎముకల పుట్టనంతటినీ జుబ్బా కప్పేసింది. ఎండ తీవ్రతకు ఒళ్ళంతా చెమటలు కక్కుతున్నాడు. ఇక ఆలస్యం చేయకుండా అమ్మేయాలి. కాబట్టి ఎలా అమ్మాలో తెలియకుండా ఉంది. బజార్లో అన్నిటికీ చివరకు తౌడుకు కూడా ఒక అంగడి ఉంది. కానీ పిల్లల అమ్మకానికి అంగడి లేదే. చేతిలో బుట్ట పట్టుకుని ఒక ఇల్లాలు ఎత్తి ఎత్తి అడుగులు వేస్తూ వస్తుంది. బంగారు వస్తువులు మెడను కప్పేశాయి. అవును, ఈ అమ్మ చాలా మంచి మనిషిలా ఉన్నది. ఆతృతతో వెంటపడి అమ్మా అమ్మా అంది. ఒకసారి వెనక్కి చూచి ఏ ఏమే అంది ఆ ఇల్లాలు. పొమ్మనలేదు. నిలబడి మరీ మాట్లాడిందామె. నా బిడ్డను సరిగ్గా పోషిస్తుంది అమ్మ అనుకుంటూ చప్పున నా బిడ్డను అమ్మేస్తానమ్మా అన్నాక మహా ఘోరమేదో చేసినట్టు ఒళ్ళంతా గజగజ వణికిపోయింది. ఆ అమ్మ వెనువెంటనే కదులుతూనే కస్సుమంది. నేనేమి గొడ్రాల్ని కానే, నాకు ఉన్నారు పది మంది. పేదరికం కళావిహీనం చేసినా ఆ ముఖం అవమానంతో మాడిపోయింది. మనుషుల్లో చాలా మంచివాళ్ళు అనుకునేవాళ్ళు అనుకుండగానే కదిలిపోతున్నారు. అందరినీ అడుగుతాననుకుంటుంది, కానీ అడగలేకపోతుంది. ఇదిగిదిగో ఈ బాబు ధర్మప్రభువులా ఉన్నాడు. బాబు బాబు ఏమే? ఆ ప్రశ్నతో ఆగిన ఆ పెద్ద మనిషి వైపు జరిగి, బాబు కలిగిన బాబులు, ఈ బిడ్డని అమ్ముతావా? ఈ ఎదురు ప్రశ్న ఎంత కటువుగా ఉన్నా ఆమెలో ఆశను రేకెత్తించడం చేత అవునన్నట్టుగా మౌనంగా తల ఆడించింది. ఆ పెద్ద మనిషి అమాంతంగా కోపంతో బుస్సుమంటూ మీదికి వచ్చి, చెప్పు, నిజం చెప్పు, ఈ బిడ్డ నీదా? జవాబు లేదు. గిర్రన నీరు కళ్ళల్లో తిరిగిపోగా బిడ్డను హృదయానికి గట్టిగా హత్తుకుంటూ ఎదుట నిలుచున్న మనిషి ముఖంలోకి అసహ్యాన్నంతా కూడగట్టుకున్న కళ్లతో మిటుకుమిటుకుమంటూ చూస్తూ, నా బిడ్డ, నా బిడ్డ కాదని ఎవరనగలరు అంటూ గొణుక్కుంది. నిజంగా నీ బిడ్డ అయితే అమ్మగలవు అంటూ ఈ ప్రశ్న వేసి చక్కాపోయాడు ఆ పెద్ద మనిషి.
ఆకలితో అసలే పసలేని నరాలిప్పుడు తెగినట్లయ్యాయి. ఆ దగ్గర మాంసం కొట్ల చాటను కూర్చుండిపోయినా వచ్చేపోయే మనుషుల వైపు ఆశకళ్లతో చూస్తూనే ఉంది. అలా ప్రజల్లో ప్రస్ఫుటంగా కనిపించే ఒక ముఖం చూడగానే మళ్ళీ లేచిపోయింది. ఆ లావుపాటి మనిషి కట్టుకున్న సిల్కు బట్టలు పూర్తిగా చెమటతో తడిసిపోయాయి. చేతివేళ్లకు ఉంగరాలు అందరికీ చూపిస్తున్నట్లుగా ఉన్నాయి. చాలా చాటుగా ఒక్కొక్క అడుగు అర నిమిషానికి వేస్తూ మహా అట్టహాసంగా నడుస్తున్నాడు. ఎండ తీవ్రంగా ఉంది. కిక్కిరిసిన జనంతో సంత ముమ్మరంగా సాగిపోతోంది. ఆయన వెంట నాలుగడుగులు వేసింది. మనిషిది ముందు చూపే, అన్నీ ఉంగరాలే, ఏం విలువైన బట్టలు, మంచి బాబే, ముఖమే చెప్తోంది. బిడ్డల్లేని బాబులా ఉన్నాడు. నా బిడ్డను ఈ బాబు పెద్ద చదువు చదివించి సర్కారులో పెద్ద నౌకరీనే ఇప్పిస్తాడు. అంతూ పంతూ లేని ఆశాయుతమైన ఆలోచనలు ఆ నిమిషాల్లో అన్నిటినీ మర్చిపోనిచ్చాయి. ఈ ఆలోచనలతో కొద్దిగా ముందుకు వెళ్ళి, బాబు బాబు పెద్దబాబు. ఆ దుబ్బులాంటి ముఖంలోని లోతు కండ్లు పక్కకి తిప్పకుండా నడక సాగిస్తున్నాడు ఆ పెద్ద మనిషి. తప్పు తనదే, అడగంది అమ్మైనా పెట్టదు, బాబుకు చెప్పందే. బాబు బాబు, నా బిడ్డను తీసుకొని యాభై రూపాయలు ఇప్పించండి, ఒక్క యాభైయే బాబు. నా బిడ్డే అని అంటున్నప్పుడు ఒక నేరస్తురాలని పోల్చిన పోలీసులా చూశాడు. అంత మంచి బాబు, మనసులో కొనాలని ఉండబట్టే మాట్లాడలేదు. అలాంటి బాబుతో నా అన్ని కష్టాలు చెప్పుకుంటే కనికరం పుడతాది. నా బిడ్డను పెంచడానికి నన్ను సాయం చేయమనడా? ఆలోచనలు మాటలతో పాటు కాళ్ళు కూడా సాగిపోతున్నాయి. క్షణక్షణానికి మెదడునంతా ఆక్రమించుకుంటున్నాయి. బాబు, మీరిచ్చిన యాభైతో నా యజమానికి మళ్ళా ఉద్యోగం దొరుకుతుంది. నా పిల్లలిద్దరూ మా మామ నీ పేరు చెప్పుకొని బతుకుతాం బాబు. చిక్కిన శరీరంతో, చింకి బట్టలతో, చింపిరి జుట్టుతో ఉన్న ఈ ఆడదానికి అక్కర్లేదన్న సమాధానం ఇవ్వడానికి తన అమూల్యమైన మాటలు వృధా అవుతాయనో, లేక తన తాహుతు ఇలాంటి వాళ్లకు జవాబు ఇవ్వడానికి ఒప్పుకోదనో మౌనంగా నడుస్తున్నాడు. ఈ మౌనం అంగీకారమేమో అన్న ఆశతో అన్నీ మరిచి వెంటపడింది. బజారు నడిబొడ్డు ఆమె మీద పిడుగుపడ్డట్టయింది. వెనువెంటనే ఉరుముల్లా దొంగముండ అన్న అరుపులు, తిట్లు ఆమెను బీభత్సం చేశాయి. ఎవరో ఏమిటో చిందరవందర చేసేస్తున్నారు. ఎవరు ఎవరు తను చేతనుండగా తన బిడ్డ ఎముకలను విరిచేస్తున్న ఆ పాపిష్టివాడెవరు? నలిగి కమిలిపోయిన బిడ్డ గొంతుకు చిట్లిపోయినట్టుగా కయ్యమన్న ఏడుపు.
చింతనిప్పుల్లా కళ్ళెర్రచేసి హూంకరిస్తూ జనంలో ఉగ్రంగా చేతిలో తన కొడుకు రక్తంతో తడిచిన ఎర్రటి జుబ్బా, ఆ జుబ్బా పట్టుకొని నరరూపంలో ఉన్న రాక్షసుని వలె కనిపిస్తున్నాడు ఆ బట్టల కొట్టువాడు. ఆమె జుబ్బాను బేరమాడినట్టు, ఆ తర్వాత దొంగిలించినట్టు విషయమంతా అక్కడ మూగిన జనంతో చెబుతున్నాడు. ఆమె చెవుడెక్కిన చెవులు, మంటెక్కిన కళ్ళు, పట్టుతప్పిన కీళ్ళు అన్నీ కొన్ని క్షణాల వరకు సర్దుకోలేకపోయాయి. అంతవరకు ఏడుస్తున్న బిడ్డను హృదయానికి హత్తుకున్న ఆమె చుట్టూ చేరి అరుస్తున్న గొంతుకుల వైపు, ఆవేశంతో ఉన్న ముఖాల వైపు చూసింది. ఏడవడానికి కన్నీరు లేదు, అరవడానికి గొంతుక చచ్చిపోయింది. ఆ అయోమయ అవస్థలో చుట్టూ గుమికూడిన అందరికీ నిజం చెప్పాలనే ఆశ. తలో మాట అన్నాక, అంటున్నారని ఆమె అనుకున్నాక కొడుకు ఏడుపుతో ఆమె చెవికి హృదయానికి చేరకపోయినా చెప్పింది. నా బిడ్డను అమ్మాక జుబ్బా ఇచ్చేస్తా అనుకున్నా బాబు. నీ బిడ్డ గొడ్డులా ఉన్నావు, కష్టపడలేదు, అమ్ముతదట అమ్ముతది. కొన్ని గొంతుకలు కటువుగా విసిరిన మాటలకు ఆమె తల పగిలిపోయింది. ఎండ, బ్రహ్మాండమైన ఎండ. దీని పిల్లాడు కాడేమో, చూస్తుంటే దీని వాటం ఏదోలా ఉంది. దాహం, దాహం గొంతుకు దాటి గుండెలోని రక్తాన్ని ఆర్చేస్తోంది. నా బాబే బాబు, బాబు, నా బాబే, నా బాబే నెత్తి కొట్టుకుంటూ పొంగే దుఃఖంతో జనాన్ని చొచ్చుకుని ముందుకు పోయింది. బజారు దాటిపోయింది. మళ్ళీ రోడ్డు, ఉడికిపోతున్న తారు రోడ్డు. అవమానం ఒంటి నిండా దిగ్గుట్లు పెట్టడం చేత రక్తం అట్టుడికిపోతోంది. బజారు బయట నడవాలనుకున్నా నడవలేక ఒక ఆగిన బండి చాటున కూర్చుని ఏడుస్తున్న బిడ్డను లాలిస్తూ రోడ్డు వైపు చూస్తోంది. అదిగో ఆ కుక్కే, ఆ కుక్కే నా రొట్టెను తీసుకుపోయింది. అచ్చంగా అదే. ఆ రొట్టె ఉంటే నా బిడ్డ ఆకలి తీరునేమో. ఆ ఒంటి మీద రక్తం. ఇంతకంటే పెద్ద కుక్క దాంతో పోట్లాడి కరిచి ఆ రొట్టెను తీసుకుందేమో. అయ్యో పాపం, నిజంగా తీసుకుపోయే ఉంటుంది. ఎదురుగా ఉన్న హోటల్ నుంచి ఎంగిలాకులు రోడ్డు పక్కనున్న కుండీలో విసిరేశారు. ఆ కుక్క అటు పరిగెత్తింది. అలా పోతున్న కారులోని వర్తకుడు సర్కారుని ఎలా పన్ను విషయంలో మోసం చేద్దామని ఆలోచిస్తున్నాడు. మధ్యతరగతి గుమస్తా రిక్షా మీద పోతూ పోతూ నాకు అలాంటి కారుంటే అనుకుని ఆలోచిస్తూ అది అసంభవమని తోచడం చేత అథవా ఈ కాకి నిక్కరు బదులు ఒక పనామా ప్యాంటుంటే అనుకుంటున్నాడు. ఈ నెలలో ఒక్క మూడు వందల రూపాయలే ఇంటికి మనీ ఆర్డరు చేయగలిగానని ఎదురుగా దక్షిణాది నుంచి ఒంటిగా వచ్చిన హోటల్ యజమాని విసుక్కుంటున్నాడు. అలాంటి సిలుకు చీర కొనమని ఒక భార్య భర్తతో జట్కాలో వెళుతూ షోరూం వైపు చూపిస్తూ మారం చేస్తోంది. ఈ తల్లి ఆలోచిస్తోంది, నేను ఆ కుక్కలతో చేరితే నా బిడ్డ చిన్ని కడుపుకి నాలుగు మెతుకులు దొరకవు.
ఫ్యాక్టరీ బాకా రయ్యమంటూ కూసింది. మిట్ట మధ్యాహ్నం. ఇక పొద్దు తిరిగిపోతుంది. వేగంగా యాభై రూపాయలు ఆ బాబు చేత పెట్టితేనే గాని ఆ ఖాళీలో ఇంకొకడు చేరకుండా పోతాడు. ఇప్పుడే అమ్మేయాలి. సంత బయట రోడ్డుకు ఆనుకొనున్న స్థలంలో చిన్న పశువుల సంత దగ్గరకు చేరి అక్కడ చేత డబ్బుతో నిలుచున్న కసాయి వాళ్లను చూసి ఆతృతతో అంది, మీరు సాయం చెయ్యాలా? సాయమా? నా బిడ్డను అమ్మేస్తాను, ఒక్క యాభై ఇప్పించండి. అక్కడ ఉన్నవాళ్ళు పకపకా నవ్వుతున్నారు. కళ్ళలోని వేడి పొగర్లు కొడుతుంది. నిశ్చేష్టురాలై చూసింది. మూతినిండా మీసాలతో మొరటుగా ఉన్న ఒక మనిషి చేతులు తిప్పుతూ అన్నాడు, ఓహో, కడుపుకు లేక బిడ్డ నమ్ముతున్నావా? భలే తల్లివి, సిగ్గులేదు. చూడు, ఆడికి ఐదుగురు, నాకు ఏడుగురు. మా ఇంటిల్లిపాది ఒక్కోనాడు కూడినేక నిద్రపోతాం, కానీ నీలా బిడ్డ నమ్ముకోం. రోజూ పీకలు నరికే మనిషి పిల్లల మీద ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు. శక్తి దిగజారినా మళ్ళీ చివరికి ఒక ప్రయత్నంగా, అన్నలారా, మీకెవరికైనా తెలిసిన వాళ్ళుంటే నా బిడ్డనిప్పించి యాభై రూపాయలు ఇప్పించండి. మా యజమానికి నౌకరీ అయ్యాక బిడ్డనిప్పించుకుంటాను. తాకట్టు. వెనువెంటనే ఒకడు వెర్రిగా నవ్వి, రోగంతో అసహ్యంగా ఇవాళ రేపో చచ్చేటట్టున్నాడు. ఈ వెర్రివాణ్ణి ఎవరు కొంటారు? ఊరకే ఇచ్చినా ఎవడికి కావాలి? ఆ మొహం చూస్తేనే చెప్పొచ్చు పెద్ద మోసగాడవుతాడని. మిగతా అందరూ ఒక్కసారిగా నవ్వారు. ఆ మాటలంటున్నప్పుడు బిడ్డని గట్టిగా గుండెకు హత్తుకొని వాడివైపు గుడ్లెర్ర చేసి చూస్తూ, అలాగంట నీకు న్యాయంగా ఉందా? నిరాశ, అవమానం వల్ల నీరూరిపోతున్న కళ్ళు పక్కకు తిప్పుకుంటూ గొంతెత్తి, నా బిడ్డ మోసగాడు కాదు, కాలేడు. రెండు రోజులు కడుపు నిండా అన్నం పెడితే మీ అందరి పిల్లల కన్నా బాగుంటాడు. పోతూ పోతూ ఆ డొక్కు పశువుల వైపు చూసింది. అలా ఉన్నా వాటికి విలువుంది. ఇప్పుడు ఇంకేం గతి? అంతా ఇక ఆకలితో చచ్చిపోవాలి. అందరూ కలిసి ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటే. సూర్యుడు మరీ ఉగ్రుడై నిప్పులు చెరుగుతున్నాడు. నడవలేక ఒక బియ్యం కొట్టు పక్కన ఖాళీ షెడ్డులోకి వెళ్ళి నిలబడింది. తన ఇల్లు ఇంకా మైలు దూరం. ఆకలి, ఆశంతా చచ్చిపోయాక, ఆవేశమంతా కరిగిపోయాక ఆకలి. తనకే అలా ఉంటే తన బిడ్డకు? కింద కూర్చుందామని కిందకు చూసింది. చీమల పుట్ట దొరికింది ఒక్కటే కాకుండా గంపంతా పంచుకుంటున్నాయి. ముచ్చటగా వాటివైపు చూస్తుండగానే ఎండనక వాననక కష్టపడే వాళ్లకు కడుపు నిండదా? తాను మొగుడు కష్టపడదామంటే కూలిలేదే. చటుక్కున ఆ ఉద్యోగమిస్తామన్న బాబు జ్ఞాపకానికి రాగానే ఒక మెరుపులాంటి ఆలోచన తట్టింది. ఆహా, ఈ ప్రపంచకాన ఎవరు ఏ మూలున్నా ఇంకో మూల అలాంటి రెండు కళ్ళు, రెండు చేతులు, గుండెకాయ ఉన్న మాలాంటి పేదోళ్ల మీద కనికరముండదా? మనిషికి మనిషి మీద దయ్యుండకపోతే ఈ ప్రపంచకం ఉంటుందా? వెళ్తాను ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డల్ని చూసి కనికరించి నౌకరీ ఇస్తే జీతం అందగానే యాభై ముట్ట చెప్పుకుంటానని బతులాడుకుంటాను.
ఈ ఆలోచన ఇదివరకు తట్టనందుకు నొచ్చుకుంది. నాను బజార్లో నిలబెట్టి నా బిడ్డను అమ్మడానికి వచ్చానా? చాచా, ఎలాగొచ్చినాను? గుండెలేని పని చేయబోయినాను. అందుకే అందరూ అలాగ తిట్టారు, కొట్టారు. వీళ్ళంతా ఎంత మంచోళ్ళు, నా బిడ్డను అమ్మకుండా చేసినారు. అమ్మేస్తే మా ఆయన చిన్నబాబేడంటే నేనేం చెప్పేదాన్ని? అమ్మేశానంటే నన్ను బతకనిచ్చేటోడా? ఆ పెద్దబాబు తప్పక కనికరిస్తాడు. నా బిడ్డను నేనే ముద్దుగా పెంచుకుంటాను. ఆశతో ఆకలి మర్చిపోవడం ఆమెకు అలవాటైంది. నడుస్తోంది. కాళ్ళు మాడిపోతున్నాయి. గబగబా పరుగు నిండిన నడకలతో తన ఆశాయుతమైన ఆవేశం నడిపిస్తోంది. చెమట వరదల్లా పారుతూ ఉంటే మాసిన జీర్ణవస్త్రం తడిసి శల్యాలు తప్పించి ఇక ఏమీ లేని శరీరానికి అంటుకుపోతోంది. బిడ్డ ఏడుస్తుంటే ఆ ఏడుపుని లక్ష్య పెట్టకుండా ఆ బిడ్డతో సహా అందరం హాయిగా బతకొచ్చనే ఆలోచనతో అడుగులు జోరుగా పడుతున్నాయి. అబ్బా, తారు రోడ్డు, కుతకుత ఉడికిపోతున్న తారు రోడ్డు. పాదాలు బొబ్బలెక్కిపోతున్నాయి. వడగాల్పులు విశాల ప్రదేశం నుంచి కొడుతున్నాయి. లంచం అడిగిన మనిషి యాభై రూపాయలు ఒక బ్రాందీ బుడ్డికో ఒక జవరాలు విషపు నగవుకో విసిరేయొచ్చు. కానీ అలాంటి మనిషి మానవత్వం మీద ఆశ మండుటెండలో ఒంటిగా భుజం మీద ఉన్న బిడ్డను వేసుకుని ప్రయాణం చేయిస్తోంది. ఆకలిగొన్నా వడగాల్పులు తిన్నా బిడ్డ గొంతుక రాను రాను సన్నగిల్లుతూ చివరకు ఏడవలేని పరిస్థితికి వచ్చింది. తన ఒంటి మీద బట్ట కప్పాలన్నా తనకే చాలదే. అయినా వక్షానికి బిడ్డను హత్తుకుని ఆ చింకి పౌటని కప్పుకొని నడుస్తోంది. వెర్రి వేసవి, వేడి, బ్రహ్మాండమైన వేడి. ఎక్కడా ఒక్క చెట్టు లేదు, ఒక్క పక్షి లేదు, ఒక్క మనిషి లేడు. మధ్యాహ్నపు ఎడారిలా ఉంది. ఆకలికి ఏడవడం తప్పించి ఈ నరజాతి ఆశ నిరాశ దురాశల ఫలితాలు, ఆరాట అవమానాల బాధలు ఈ బిడ్డకేం తెలుసు? ఆకలితో అలమటించి వడగాల్పులకు తట్టుకోలేని బిడ్డ బెక్కుతూ తలకాయ వంచుతోంది. తల్లి చేతి నుండి జారిపోతోంది. పరుగు నడకలను సాగిస్తూ తల్లి నడుస్తూనే బిడ్డను కొద్దిగా పైకెత్తి చూసింది. బీభత్సంగా అటూ ఇటూ చూసినా ఎక్కడా ఏమీ లేదు. ఏనాడో ఎండిపోయిన ఆమె వక్షం మీద చెమటదారులు చెక్కిళ్ల నుంచి జారిపడుతున్నాయి. నా బాబు, నా బాబు అనుకుంటూ నాలుగడుగులు తత్తరపడుతూ అటూ ఇటూ వేసింది. నీరు, నీరైనా ఉంటే అదిగో అదిగో కొళాయి. పరిగెత్తింది. నీరు లేదని తెలిసినా నొక్కుతోంది. చుట్టూ ఒక్క నీటి చుక్క లేకుండా ఎండ ఎప్పుడో ఆర్పేసింది. నా బిడ్డకు నీరు కావాలి అని గట్టిగా అరిచినా ఆ అరుపు ఎంత దూరమూ పోదు. పోయే దూరంలో ఇళ్ళేవీ లేవు. కడుపుతోనుండగా తొమ్మిది నెలలు రక్షించగలిగిన ఈమె నిస్సహాయరాలై బిడ్డ ఒళ్ళంతా గాబరాగా తడిమేస్తూ ఎండకు అడ్డుగా వేడిగాలి విప్పించి కూర్చుని ఒడిలో వేసుకుంది.
తల్లి నుదుటి నుండి కారే చెమటనైనా బిడ్డ నోటిలో పడలేదు. మళ్ళా చటుక్కున లేచి తన పాకే దగ్గరున్నట్టుగా అనిపించడం చేత అటు దౌడు తీసింది. నీరు నీరు అంటూ కేకలతో అలసిపోతూ జాగిపోతూ మిగిలిన శక్తినంతా కూడగట్టుకుని పరిగెడుతోంది. అంత దూరంలో ఉండగానే ఎదురు చూస్తున్న భర్త చూశాడు. కేకలు విని చెంబుతో నీరు పట్టుకుని ముందు కురికాడు. మిగతా ఇద్దరు పిల్లలు వెంటపడ్డారు. భర్త భార్య నోటి దగ్గరికి చెంబు పడుతూ ఉంటే సొమ్మసిల్లినట్టుగా కిందకి జారుతూ పొయ్యి అంటూ అరిచింది. మొగుడు గాబరా పడ్డాడు. ఒక ఇనప్పెట్టెలో గుప్తంగా దాచిపెట్టిన ఖరీదైన ముత్యాల బిడ్డను పమిట నుంచి బయటకు తీస్తూనే మళ్ళీ అరిచింది. తల వంచిన భర్త గజగజ వణికిపోతున్నాడు. నిలబెట్టిన కళ్ళతో అలా భర్త ముఖంలోకి చూస్తూనే కోపం దుఃఖం రెండూ కక్కుతూ నీరు పోయి, నా బిడ్డ నోటిలో నీరు పోయి అంటూ భర్త చేతిలో చెంబు నేల జారి పడడం ఆమెకు జ్ఞాపకమే లేదు. చివరకు బిడ్డను చావుకు అమ్మేసింది. కథ ప్రపంచంలోని శ్రోతలు బలివాడ కాంతారావు గారు రాసిన శిశు విక్రయం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.